నమస్తే. తల్లిదండ్రులను ఏదైనా కొనియమని అడిగితే పిల్లలు వారు మందలించడంతో చాలామంది యువకులైనా యువతులైనా క్షణికావేశంలో ఎన్నో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. నమస్తే. ఇప్పుడున్న పరిస్థితులలో పిల్లలు తల్లిదండ్రులను ఏదైనా అడిగితే కంపల్సరీ కావాలని అంటున్నారు. అయితే కొంతమంది తల్లిదండ్రులు కొనియలేని దీనస్థితిలో కూడా ఉంటున్నారు, ఎందుకంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా ఉంటున్నారు. అయితే సిద్దిపేట జిల్లాలో ఒక ఘటన జరిగింది. జగదేవ్పూర్ మండల కేంద్రంలో చట్లపల్లి గ్రామంలో ఒక యువకుడు BMW car కొనివ్వలేదని పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే వాళ్ళ నాన్నగారు ఈ మన దగ్గర అంత స్తోమత లేదు, అన్ని లక్షలు పెట్టి నేను కారు ఎలా కొనియాలి అని చెప్పి మందలించడంతో యువకుడు మనస్తాపానికి గురయ్యి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే వాళ్ళ ఇంటికి కూడా వెళ్తే వాళ్ళు మేము మాట్లాడలేని స్థితిలో ఉన్నాము అసలు, ఎందుకంటే మా కొడుకు చనిపోయాడు కదా, ఇంకేం మాట్లాడాలి, మా కొడుకు మాకు ఎలాంటి బాధ లేదు, మాకు కేవలం మా కొడుకు కారు అడిగితేనే మేము కొనివ్వలేము, తర్వాత చూద్దాము అని చెప్పి చెప్పడంతో ఆ యువకుడు మనస్తాపానికి గురైనాడు. గురయ్యి ఆత్మహత్యకు పాల్పడ్డాని ఇక్కడ గ్రామస్తులు కూడా చెబుతున్నారు. మనతో పాటు గ్రామస్తులు ఉన్నారు, మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాము. అమ్మ చెప్పండి.
కారు కొనియమంటే తల్లిదండ్రి కొనియలేదు. వాళ్ళది లేని సంసారం. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తెచ్చి కొనిస్తారు, యాడికెళ్ళి తెచ్చి కొనిస్తారు? 60 లక్షల కారు అడిగిండు. 60 లక్షల కారు కొనిచ్చేటందుకు అంత సోమతి వాళ్ళకు లేదు. మందు తాగిండు, చచ్చిపోయిండు. వ్యవసాయం చేసుకుంటారు. వ్యవసాయం కూడా వాళ్ళకు కొద్దిగానే ఉన్నది. ఒక తాట జీతం ఉన్నారు. అంత పెద్ద కారు వాళ్ళు కొనిచ్చే అంత సోమతి లేదు. ఈ పిల్లగాడు ఇంత పని చేసిండు.
అదే అబ్బాయి ఎందుకోసం చచ్చిపోయిండు?
ఈ అప్పుల బాధకు, ఈ తండ్రి అప్పుల బాధకు కారు కొనియమంటే నేను కొనియ అంటే మందు తాగి చచ్చిపోయిండు.
కారు కొనియమంటే కొని అన్నారా తల్లిదండ్రులు అన్నారా?
మందు తాగి చచ్చిపోయిండు. నేను కొనియని అంటారు కదా. గంత కారు మాకు అంత అబ్జెంట్ లేదు కదా, కురుమలమే మేము. అంత బలం మాకు లేక నాకు వెళ్ళది అంటే ఆయనతో నీకు వెళ్ళంది నేనేం చేసుకోబోతాను, జర కొంచెం కిరాయి దుడ్డు ఉండే పోరానికి నేనేం చేసి బతాను ఆలోచన చేసిండో ఏం పడో కొనుక్కొచ్చుకుంటూ బైక్ అడి తెచ్చుకుంటూ తాగిండు. ఆయన చచ్చిపోయిండు.
ఏం మందు అయ్యిండు?
ఆనే గడ్డి మందు తాగిండు. కక్కుడు కక్కుడు చేస్తే లస్మక్క పేదకి వేసుకుపోతే ఆయన చచ్చిపోయిండు. కారు కొనియమంటే కొనియకుండే సారు, కారు గురించేను నేను కొనియ్య అంటే మందు తాగి చచ్చిపోయిండు. అంతే, ఏం లేదు. పెద్ద కారు కొనియమన్నాడు.
60-80 లక్షల కారు కొనిమంటే కొని అన్నాడు తండ్రి. గంత మేము చేసేది రూపాయి కూలి వాళ్ళు చేసేది 10 రూపాయల పని వెళ్తే వెళ్తుందా సార్? మరి మాకు వెళ్ళకపోయే వరకు తల్లిదండ్రులు నేను కాదనే వరకల్లా ఆయన పోయిండు. తల్లిదండ్రులకి ఎరక లేకుండా తెచ్చుకుడు. ఈడ తల్లిదండ్రులు ఆడ అంత దూరాన్ని పని చేస్తురు, ఇంత దూరాన్ని తాగి తాగి కక్కినాక చూసుకురు. అంతవరకు దగ్గర చూసుకోలే. తాగి కక్కిండు, కక్కినాక చూసుకురు. ఇక వేసుకుపోయి లక్ష్మక్క పెళ్ళికి వేసుకుపోతే ఆయన చచ్చిపోయిండు. వేసుకొచ్చి ఇక నేను వద్దాక.
BMW car, పెద్ద కారు కొనిమన్నారు. 60 లక్షల కారు కొనిమంటే కొని ఇంటి పరిస్థితి వల్ల కొని అన్నారు. కొంచెం ఇంటి పరిస్థితి వల్ల కొని అన్నారు. పెద్ద కారుగా కొని అన్నారు. ఇంట్లో పరిస్థితులు బాగాలేకనే కొని అన్నారు. దేని కారు కోసం, కారు కొరకు కొనిమంటే కొనియలే. అంటే ఇంట్లో బాగా పెద్ద రిచ్ రిచ్ కాదుగా, అది కొని అన్నారు, అంతే కొనియలే.
2 డేస్ బ్యాక్ మన చాట్లపల్లి గ్రామంలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరగడం జరిగింది. ఈ ఇన్సిడెంట్లో ఒక 21 ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి చిన్న సిల్లీ రీజన్ తోటి, అదే కొంచెం మానసిక క్షోభ సరిగా లేక తన ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని ఇబ్బంది పెడుతుండేవాడు. కొంచెం గతంలో ఇతను ఆల్కహాల్కు అడిక్ట్ అయ్యి ఆ తర్వాత దాని నుంచి బయటికి రాగలేక కొంచెం మానసిక క్షోభతోటి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ రీసెంట్గా తనకు కారు కావాలని చెప్పేసి, అది కూడా BMW car కొని ఇవ్వాలని చెప్పేసి వాళ్ళను ఇబ్బంది పెట్టడంతో వాళ్ళు తీసుకెళ్ళి సిద్దిపేటలో స్విఫ్ట్ డిజైర్ కారు కొనిస్తా అంటే నాకు నచ్చలేదు, ఆ కారు వద్దు అని చెప్పేసి అలిగి ఇంట్లో వాళ్ళ మీద కోపంతో బావి దగ్గరికి వెళ్ళి గుర్తు తెలియని పురుగుల మందు తీసుకొని సూసైడ్ చేసుకోవడం జరిగింది. దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే చాలామంది యువత చిన్న చిన్న రీజన్లతోటి చాలా తన విలువైన జీవితాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఈ ఏజ్లోనే, చిన్న ఏజ్లోనే మందుకు అంటే ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయి, మత్తు పదార్థాలకు అడిక్ట్ అయిపోయి తన విలువైన జీవితాన్ని కోల్పోవడం జరుగుతుంది. నేను మా సిపి మేడం ఆదేశానుసారము మా జగదేవ్పూర్ పిఎస్ తరపున నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, జగదేవ్పూర్ ప్రజలందరూ కూడా చిన్న చిన్న కారణాలతోటి సూసైడ్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నా కూడా, ఒకవేళ మత్తు పదార్థాలకు బానిసై ఒకవేళ ప్రవర్తనలో ఎలాంటి ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా కూడా మన దగ్గర డీ అడిక్షన్ సెంటర్లు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళని ఏమైనా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే తీసుకెళ్ళి వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్లో అడ్మిట్ చేసి వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి మేము సహాయం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.